విశాఖలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న పార్టనర్షిప్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పాల్గొనాల్సిందిగా గ్లోబల్ లీడర్లను ఆహ్వానిస్తూ మంత్రి లోకేష్ లండన్లో హైప్రొఫైల్డ్ ఇన్వెస్టర్స్ రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోలో U K deputy high commissioner, Tech Mahindra Europe విభాగం ప్రెసిడెంట్, ఐసీఐసీఐ బ్యాంకు యూకే విభాగం C E O, A P I I C vice chairman and M D, global fund మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, సర్వీస్ ప్రొవైడర్ కంపెనీలకు చెందిన నూట యాభై మంది సీఈఓలు, సీనియర్ ఎగ్జిక్యూటివ్లు పాల్గొన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్, ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ విధానాలు, పదిహేను నెలల కాలంలో రాష్ట్రానికి వచ్చిన భారీ పెట్టుబడులు, కొత్తగా పరిశ్రమల ఏర్పాటుకు గల అవకాశాలను మంత్రి లోకేష్ వివరించారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి అవకాశాలపై లోకేష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రఖ్యాత సంస్థలైన హిందూజా, రోల్స్ రాయిస్ వంటి గ్రూపులతో ప్రత్యేక సమావేశాలు, గ్లోబల్ బిజినెస్ లీడర్లు, పెట్టుబడిదారులతో ఫైర్ సైడ్ చాట్ నిర్వహించారు. ఏపీలో పోర్టు ఆధారిత పారిశ్రామికీకరణ, గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ ఇన్నోవేషన్, ఆధునిక తయారీ రంగం వంటి అంశాలను హైలైట్ చేశారు. పెట్టుబడులతో పాటు శాశ్వత ఆర్థిక అంశాలను ఇన్వెస్టర్లకు వివరించారు. నవంబర్లో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్కు రావాల్సిందిగా గ్లోబల్ కంపెనీల సీఈఓలు, పాలసీ మేకర్లు, ఇండస్ట్రీ లీడర్లను లోకేష్ ఆహ్వానించారు. ట్రేడ్, టెక్నాలజీ, స్థిరమైన వృద్ధి అంశాలపై లండన్ రోడ్ షోలో కీలక చర్చలు జరిపారు.